మన తిరువూరు పట్టణంలో బోసం సెంటర్లో మన మహాత్ముడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి మరి ఈరోజు తిరువూరు పార్టీ తరపు నుంచి ముఖ్య నాయకులు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క రాజ్యాంగ అమలు దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. మరి ఆ రోజు స్వతంత్రం వచ్చిన రోజు భారతదేశానికి మనకి అన్ని వర్గాల బడుగు బలహీన జీవులందరూ కూడా సమానమైనటువంటి న్యాయం జరగాలని, అదేవిధంగా రాజ్యాంగం పట్ల అదేవిధంగా రాజకీయ పార్టీలు అన్నీ కూడా సమిష్టిగా ఈ యొక్క రాజ్యాంగాన్ని అమలు దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకొని మరి వాళ్ళకి అయితే ఆ రోజు ఏదైతే మన దేశం యొక్క సంస్కృతిని అదేవిధంగా మనుగడని సక్రమంగా ఉండాలని రాసుకున్నటువంటి రాజ్యాంగాన్ని మరి ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం రాజ్యాంగంలో లేని విధంగా కొత్త రాజ్యాంగాన్ని సృష్టించి మరి రెడ్ బుక్ అనేది ఒకటి సృష్టించుకొని మరి ఈ రోజున వాళ్ళు ఇచ్చినటువంటి అధికారంలోకి రావాలి వచ్చేందుకు వాళ్ళు చేసినటువంటి అమలు కాని వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో మరి ఈ రోజున వాలంటీర్లు ఉన్నారు, వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తానని చెప్పారు. అదేవిధంగా ఇంటింటికి కూడా ఒక ఆడపిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పారు. మరి అదేవిధంగా విద్యా విధానంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన అమ్మఒడి అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పిల్లల చదువు కోసం కూలీ నాలి చేసుకుంటూ పిల్లలందరూ కూడా జీవితాలు పాడవుతున్నాయని మరి దానికోసం మరి ఆ రోజు అమ్మఒడి అనే కార్యక్రమాన్ని పెట్టి పిల్లలందరూ కూడా మరి 15,000 రూపాయలు ఇచ్చి ఆ పిల్లల్ని ఆదుకునే ప్రయత్నం చేసిన విధానం మనం చూసాం. ఈరోజు మీరు అధికారంలోకి రావడం కోసం మరి ప్రతి ఒక్క ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు 15,000 రూపాయలు ఇస్తానని చెప్పారు. ఇంత మట్టుకు అది అమలు కాని మరి హామీలాగే నిలిచిపోయినాయి. మరి ఈరోజు చూస్తున్నటువంటి అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చేదో ఆ హామీలన్నీ కూడా విఫలమయ్యారని సోషల్ మీడియాలో వస్తున్న తరుణంలో సోషల్ మీడియాని మరి గొంతు నొక్కే విధంగా మరి ఎక్కడికక్కడికి ysrcp కార్యకర్తలు కాకుండా అదేవిధంగా ఫిలిం ఇండస్ట్రీ నుంచి కూడా నేను చూసాం రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళని, అదేవిధంగా పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళని, వీళ్ళందరినీ కూడా నోళ్ళు గొంతు నొక్కే విధంగా ఎక్కడ కూడా మరి నేను చూసినట్లయితే విజయవాడ పరిసర, గుంటూరు పరిసర ప్రాంతాల్లో వాలంటీర్లు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ ఉన్నారు. మరి అక్కడ కూడా అవి సోషల్ మీడియాలో కానీ ఏ టీవీలో కూడా రావట్లేదు. మరి ఈ 12 ఛానల్స్ ఏదైతే ఉన్నాయని మనం అనుకుంటున్నాం, మరి ysrcp తరపు నుంచి ఒక్క సాక్షి ఛానల్ మాత్రమే పోరాడుతున్నాం. మరి ఈ విధంగా సోషల్ మీడియాలో ఎవరైతే పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా అణగదొక్కే విధంగా గొంతు నలుపుతూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మరి ఈరోజు అమలుపరుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాజ్యాంగం సక్రమంగా జరగాలని చెప్పి అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని మిత్రుల విజయవాడ నడిబొడ్డులోని 205 ఫీట్ల అయినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి సృష్టించి అంబేద్కర్ భావజాలాలు అందరూ కూడా తెలియాలని మన భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలోని మన బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని సృష్టించారు. ఆయనకి మరి అదేవిధంగా ఆయన ఆలోచన విధానానికి ysrcp పార్టీలో ఉన్నందుకు మేము చాలా గర్విస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పాలనను తీవ్రంగా ఖండిస్తూ మరి ఏదైతే ఈ యొక్క 75వ రాజ్యాంగ అమలు దినోత్సవానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకున్నాం.